మండలం జాన్కంపేట్ గ్రామ బాలాజీ వికలాంగుల సభ్యులము ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్య విషయం ఏమనగా, మాకు జాన్కంపేటలో గత పది సంవత్సరాల నుంచి వికలాంగులము గుడిసెలేసుకొని అక్కడ నివాసం ఉంటున్నాము.
గత ప్రభుత్వము రెండు సంవత్సరాల క్రితము యాభై మంది వికలాంగులకు పట్టాలు మంజూరు చేయడం జరిగింది. కానీ అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేనందున మేము మా సొంత నిధులతో అక్కడ బోర్ వేయించుకోవడం జరిగింది. కానీ అక్కడ మెయిన్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే విద్యుత్ సమస్య ఉంది. ఆ విద్యుత్ అధికారుల చుట్టూ తిరిగి మాకు విద్యుత్ సౌకర్యం కోసం తిరిగితే మీరు ఇన్స్ట్రుమెంట్ లెటర్ ఇస్తాము, ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బులు మీరు కట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఇట్టి విషయంపై దానికి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఇన్స్ట్రుమెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అమౌంట్ను మన గ ప్రభుత్వము కట్టుకొని మాకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అలాగే గత సంవత్సరం నుంచి మాకు జానకంపేట గ్రామ కార్యదర్శి మాకు ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వకుండా, ప్రాపర్టీ ట్యాక్స్ ఇవ్వకుండా చాలా ఇబ్బందిగా గురి చేస్తున్నాడు. ఎన్నిసార్లు అడిగినా కూడా నాకు పొలిటికల్ ప్రెషర్ వస్తుంది, టైం పడుతుంది, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్లు అయిన తర్వాత కూడా మాకు ప్రాపర్టీ ట్యాక్స్ ఇవ్వడానికి ఇబ్బంది గురి చేస్తున్నాడు. D C B layout government collector K C R ఆయా ఆయాంలో వచ్చిన పట్టలకే ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదు. నా నాల కన్వెక్షన్ లేని దానికి పర్మిషన్లు ఇస్తున్నాడు, మాకు అన్యాయం చేస్తున్నాడు వికలాంగులకు. ఇట్టి విషయంపై మన జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు న్యాయం జరగనిచో మేము ఎక్కడికైనా
వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
న్యాయం కోసము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. జై వికలాంగ్, జై జై వికలాంగ్.
NIZAMABAD కలెక్టర్ ఆఫీస్కు మరి సాలూరా మండల్ వాళ్ళు మరి అందరు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే మేము అల్లె రమేష్ నా పేరు, సాలూరా నివాసి. ఏదైతే అప్పుడు ఎన్హెచ్ సిక్స్టీ త్రీ హైవే ఏదైతే నేషనల్ హైవే మరి కొత్తగా నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగానే రైతులు మరి చాలామంది పొలాలు కోల్పోవడం, పంట పొలాలు కోల్పోవడం జరిగింది. దాన్ని నష్టపరిహారంగా ప్రభుత్వము మాకు ఏదైతే డబ్బులు ఇచ్చిందో అది మాకు గిట్టుబాటుగా లేదు, సరిపోలేదు. కాబట్టి మాకు ఏదైతే రైతులు పంట పండి మరి దాని మీద ఆధారం చెంది మరి మేము పంట పొలాలు వేసుకుని ఆధారం చెంది మా కుటుంబాలు నడుస్తాయి, ఆ పిల్లల భవిష్యత్తు దాని ఆధారపడి ఉంది. కాబట్టి దాన్ని ఉద్దేశించి కలెక్టర్ గారికి మళ్ళీ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మాకు ఆ డబ్బులు ఏవైతే సరిపోలేదు, మరి దానికి మాకు ఇంకొద్దిగా ఇంకా దాన్ని డ ఎక్కువ చేసి మరి ఇచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారికి కలవడం, ఇదే విధంగా మేము ఇంకో నాలుగైదు సార్లు కూడా వచ్చి కలిసాం. ఇప్పటికీ రెస్పాన్స్ లేదు. మీటింగ్ పెడతా అన్నారు కానీ అప్పుడు మాకు ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ వల్ల మాకు కొద్దిగా మీటింగ్ టైం ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడన్నా దయచేసి కలెక్టర్ గారికి మేము ఒకటే కోరుతున్నాము, రైతులు చాలామంది మరి అక్కడ రేట్ ఎక్కువ ఉన్నా కానీ ప్రభుత్వం ఏదైతే మాకు గట్టించిందో అది సరిపోలేదు కాబట్టి దాన్ని పెంచి తొందరగా మాకు ఏదైతే న్యాయం చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ సాలూరా, నాగంపల్లి, మరి అదేవిధంగా సాలూరా క్యాంప్, అదేవిధంగా పెగడపల్లి గ్రామస్తులు కూడా ఇక్కడ రావడం జరిగింది.
నా పేరు మెట్టి కిష్టయ్య సార్. మాది రుద్రూరు మండలం అంబమారు గ్రామం. నాకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పట్టా సర్టిఫికేట్ అసైన్మెంట్ ల్యాండ్ సార్ పట్టా ఇచ్చారు. ఇప్పటిదాకా దరఖాస్తులు ఎంఆర్ఓకి చాలాసార్లు ఇస్తున్నాను, అది పానికి ఎక్కియలేదు. అయితే ఇక్కడ ధరణిలో అప్లై చేస్తే, ఆన్లైన్లో అప్లై చేస్తే నోషన్ ఖాతాలో అప్లై చేయమని సిసిఎల్ ఆఫీస్కి పోతే అక్కడ ఆ సిసిఎల్ సిసిఎల్ ఆఫీసర్లేమో చలాన్ కట్టి కలెక్టర్కి ఇవ్వమన్నారు. ఆ చలాన్ కట్టి కలెక్టర్కి ఇచ్చిన వాళ్ళు ఒకసారి వచ్చి చూశారు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు. చూసినాక మళ్ళీ మళ్ళీ మా క్యాన్సల్ చేశారు. క్యాన్సల్ చేసినాక మళ్ళీ ఒకసారి పోతే మొన్న హైదరాబాద్ ప్రజావాణి పోతే మళ్ళీ చలాన్ కట్టి ఇంకోసారి అప్లై చేయన్నారు. మళ్ళీ అప్లై చేసిన ఎన్నిసార్లు పోయినా కానీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పట్టించుకుంటలేరు, అసలు పని చేయట్లేరు. చాలా ఇబ్బంది ఎదురవుతుంది. దాదాపు ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి నేను తిరుగుతూ ఉన్నా. అది ఎస్సీలకు ఇచ్చిన భూమి సార్, ఇంతవరకు అసలు స్పందన లేదు. పానీ నకలు ఇవ్వమంటే కూడా అక్కడ రికార్డులో నీ పేరు లేదా అని తిప్పుతున్నారు. ఈ ఇప్పుడు మళ్ళీ ఈరోజు కలెక్టర్కు మళ్ళీ ఒకసారి దరఖాస్తు పెట్టుకున్నా. మళ్ళీ ఈ పొద్దు ఎంఆర్ఓ గారికి పోయి దరఖాస్తు ఇవ్వని చెప్పి రిప్లై ఇచ్చారు. సో ఈ ఎస్సీలకు ఈ భూములు ధర నచ్చడం వల్ల చాలా ఇబ్బంది అయింది సార్. అసలు చాలా ప్రాబ్లం ఉంది. ఈ ధరణి వల్ల పేర్లు ఎక్కట్లేవు. కొంతమంది ఆఫీసులో ఉన్న స్టాఫ్ కూడా లోపల లోపల అన్ని పైసలు ఇచ్చిన వాళ్ళకి పని చేసి పెడుతున్నారు. అసలు అవకతవకలు జరుగుతున్నాయి లోపల. కంప్యూటర్ దగ్గర ఉన్న వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళ పేర్లు ఎక్కిస్తున్నారు కానీ బతికున్న వాళ్ళ పేర్లు ఎక్కేయకొచ్చారు.
సచ్చినోళ్ళ పేర్లు ఇప్పుడు సచ్చినోడు ఇరవై ఏళ్ళు అయింది, వాళ్ళ పేరు మీద పట్టాలు ఎక్కించారు. నేను బతికున్నోడిని తిరిగి తిరిగి వేసారిపోతున్నా. పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పటికి కూడా నా పేరు ఎక్కలేదు. ఇప్పటికీ పదిసార్లు తిరిగిన ఈ కలెక్టర్గా వచ్చిన ఎన్నిసార్లు దరఖాస్తు ఇచ్చిన సంతకాలు పెడతారు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఇచ్చేయని అంటున్నారు. చాలాసార్లు ఇప్పటికీ విసుగొచ్చేసింది తిరిగి తిరిగి. నాకు న్యాయం చేయాలా, నాకు పట్టా పాస్బుక్ మంజూరు చేయాలని కోరుకుంటున్నాను సార్.
మండలి ఇప్పుడు నచ్చన్న పేరు మీద ఒక ఎకరం భూమి ఇచ్చిన భూమి ఉన్నది. తన భూమిలో ఒడ్డర కులస్తులు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు దౌర్జన్యంగా. మరి మేము తనకు అంద తనకు అండదండగా సపోర్ట్గా మేము కుల సంఘం అంతా తనకు సాంఘీభావం తెలుపుతున్నాము. ఈ ఇట్లాంటి దుశ్చర్యలను ఖండించాలని చెప్పేసి కూడా మేము అందరినీ కోరుచున్నాము. మరి మేము దళితులము, మరి మాదిగ వాళ్ళము, వడ్డే వాళ్ళకు మరి ఏం చేసినామో మరి ఏందో తెలియదు. కానీ మరి ఎక్కడంటే అక్కడ భూములు ఖాళీ ఉన్నాయి, ఏమి చేయదందుకన్నా కానీ ఆక్యుపై చేసుకోవడానికి మరి మా భూమే కావాలని వాళ్ళకి అంతా ఎందుకు ఉన్నదో మాకు అర్థం మాకు అర్థం కావడం లేదు. మరి మాతోని ఎందుకు కొట్లాడాలనుకుంటారేమో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే కొట్లాడక మేము వాళ్ళకి సిద్ధం లేము కాబట్టి మా మీద వాళ్ళు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రోడ్డు కొల్లంటే కూడా మాకు ప్రాబ్లం ఉన్నది మా అందరికీ.
కైకిలు చేసుకొని బతికాము మేము.
ఒక్కొక్కరు కత్తికి చేసుకో బతికే వాళ్ళు ఉన్నాము మనం. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిపై మరి ఎస్ఐ గారికి ఇస్తే కూడా చర్యలు తీసుకోలేదు, మరి సిపి గారికి ఇస్తే కూడా చర్యలు తీసుకోలేదు.
పదమూడు రోజులు అవుతుంది
దాని దాని కొరకై వచ్చి కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం వల్ల జరిగింది.
జరిగింది.
దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. జై భీమ్.
NIZAMABAD జిల్లా భీమ్గల్ పట్టణానికి చెందిన మాల సంఘ సభ్యులమైన మేము ఈరోజు భీమ్గల్ పట్టణంలో బావిని అక్రమంగా కూల్చివేసి రోడ్డును కబ్జా చేసి ప్రహారీ గోడ నిర్మించిన విషయంపై ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం జరిగింది. గతంలో టూ థౌజండ్ ట్వంటీ టూ రోజున మున్సిపల్ అధికారులకు ఇదే విషయమై దరఖాస్తు చేయడం జరిగింది. అట్టి విషయాన్ని మున్సిపల్ అధికారులు సదరు వ్యక్తి పాస్టర్గా చలామణి అవుతున్న ఇజ్రాయెల్ పాస్టర్ గారికి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. అయినా నోటీసులను అధికారులను బేకారు చేస్తూ కొందరు అధికారులను పట్టుకొని అలాంటి నోటీసుకి ఎలాంటి జవాబు ఇవ్వకుండా మా ఎస్సీ మాల కులస్తుల మనోభావాలను దెబ్బతీస్తూ అక్రమంగా చర్చ్ నిర్వహిస్తున్నాడు. గల్లీలో ఎలాంటి పర్మిషన్ లేవని ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు చెప్పినా ఎవరికి చెప్పినా పట్టించుకోకపోవడం. భీమ్గల్ పోలీస్ స్టేషన్లో గత పది పదిహేను రోజుల కింద ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు కూడా సిఏ గారు స్వయాన ఫోన్ చేసిన ఆ ఇజ్రాయెల్ పాస్టర్ గారు పోలీస్ స్టేషన్ రావడం లేదు, స్పందించడం లేదు. ఇట్టి విషయాలను అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు తరలి రావడం జరిగింది. మాకు గతంలో ఏ విధంగా అయితే బావి ఉండెనో ఆ బావిని పునరుద్ధరించి రోడ్డును యథావిధిగా కొనసాగించాలని జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు మెమోరాండం దాఖలు చేయడం జరిగింది. ఇట్టి విషయంపై జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా వ్యవహరించి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము ఇక ముందు ఏదైనా ఉంటే అధికారులకు విన్నవించుకుంటామని తెలియజేస్తున్నాం.
మండలంలో భీమ్గల్ మున్సిపల్ నందు ఒక పాస్టర్ గారు అక్రమంగా మా తాగునీటి బా బావిని గుడిచేసి రోడ్డును కూడా కబ్జా చేసి గోడ నిర్మాణం చేసిండు. అసంటి పాస్టర్లు వెంటనే అక్కడ ఏ పర్మిషన్ లేకున్నా కానీ ఒక చర్చి వేరే ఊర్లో వేరే ఊరు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చర్చి నడిపి మా మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. కావున అలాంటి పాస్టర్పై తగు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని అక్కడి నుంచి ఆ చర్చిని కూడా తీసేసి ఆ గోడను కూలగొట్టి మాకు దారి మళ్ళీ పునరుద్ధరించాలి అని మేము కోరుచున్నాము. ఈ విధంగా చేయకపోతే మేము ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని, మళ్ళా జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయి కమిషన్లను కూడా కలుస్తాము, మరియు మానవ హక్కుల సంఘాలను కూడా కలుస్తాము. అందరినీ కూడా కలిసి ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకున్నట్టు చేస్తామని కోరుచున్నాము.
మా చందూరు చందూరు మండలం, NIZAMABAD జిల్లా. మా చెల్లెన్ని కబ్జాలను చేసుకుంటున్నారు లంబడి వాళ్ళు, తెలుగు వాళ్ళు, కాపోళ్ళు, రెడ్డిలు. ఉన్నది పొలం అంతా శంత మొత్తం నాశనం అయిపోయింది. చేప పిల్ల మాకు బతకదు, చేప అయితే ఒక్క జిమ్మ లేదు. చెల్లెలుగా పోతున్నాయి, ఎంట కాళ్ళు వేస్తుండ్రు, ఉన్నవాడికి పొలాలు దున్నుకొని చేసుకుంటారు. ఏమైనా మీరు చేయాలి ఉంటే తరిగి తగి చేసి తీసుకొని మాట్లాడు. మా మా చేను మాకు కబ్జా చేసింది.
నా పేరు నరేందరు, NIZAMABAD జిల్లా చందూరు మండలం చందూరు గ్రామం. పెద్ద చెరువు, విజయనగరం చెరువులు కొంతమంది వ్యక్తులు అక్రమంగా మత్స్యకారులు చేపల వృత్తి పట్టి దాని మీద జీవనోపాధి గడుపుతూ ఉంటారు. అటువంటి చెరువులను కొంతమంది వ్యక్తులు పంట పొలాలుగాను ఇళ్ల స్థలాలుగాను ఆక్రమించుకున్నారు. ఇళ్ల స్థలాలుగా ఆక్రమించుకున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎటువంటి ఫలితం లేక విఫలమైపోయింది. దీన్ని మత్స్యకారులకు తోడ్పడే విధంగా జీవనోపాధి కల్పించే విధంగా చేయగలరని మా యొక్క మనవి.
మా గ్రామము చందూరు, వరి మా చ మండలం బి చందూరే, NIZAMABAD జిల్లా. మేము మత్స్యకారులం. మాకు చాప్ చెరువులు మొత్తము రౌతులు వే వే దగ్గరికి గుడిక వచ్చేసిండ్రు. ఇండ్లు కట్టుకునడం జ- అయిపోయింది. మాకు ఎవ్వరు పట్టించుకున్నాక వచ్చిండ్రు. అక్కడ ఇక్కడ కలెక్టర్ దగ్గరికి వచ్చినాం నాలుగు సార్లు నాలుగు సార్లు కలెక్టర్ దగ్గర వచ్చేసేవి ఏం చేయలేదు. ఇప్పుడు బి వచ్చేసినాం. మాకు ఏమైనా న్యాయం కావాలని ఇక ఇప్పుడు న్యాయం చేస్తుంది అని దాంతోనే ఇక్కడ ప్ర- వచ్చినాం మేము ఇక్కడ ఇక్కడ ఈ స్టేజ్కి. ఆ ఇప్పటిదాకా అక్కడ ఇక్కడ చిల్లర తిరిగినాం, ఎక్కడ కాలేదు. ఇప్పుడు ఈడన అవుతుందేమో అని ఇక్కడ ఇక్కడ ఈ దగ్గరికి వచ్చేసినాం. ఆధారం దాని మీదనే బతుకుడు, ఆ చేపతోనే మేము బతుకుడు.
ఎందుకంటే చేప అందులో దొరికే చేపలు అమ్ముకు.
ఆ బా ఆ చేపలు లేకపోతే మా బతికే ఆడుంది లేదు. అందు గురించే ఇవాళ మేము ఇక్కడ వచ్చి ఇది ఇయ్యాట్నం మీకు. మీరు దయచేసి ఇయ్యాల. ఎందుకంటే మాకు చేపలు లేకపోతే మా మా జన్మం లేదు ఎక్కడైనా. మాకు అందు గురించే ఇన్ని సార్లు వచ్చినా ఎవరేం పట్టించుకునే వచ్చింది సార్. ఇది అందరూ వచ్చి ఇవాళ మీకు నోటీస్ మీకు అందజేస్తున్నాం.
వికలాంగుల ఐక్యత, జై జై వికలాంగ్, జై జై.
ఈరోజు కలెక్టర్ గారికి మేము ఒక వినతి పత్రం ఇవ్వడానికి నందిపేట్ మండల్, డొంకేశ్వర్ మండల్, ఇందల్వాయి మండల్, మాక్లూర్ మండల్ ప్లస్ వేల్పూర్ మండల్, బోధన్ సెవెన్ మండలాల్లో వికలాంగుల బృందం వచ్చి ఇక్కడ ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ ఫిర్యాదు ఎందుకంటే వికలాంగులపైన జరుగుతున్న సమస్యలపైన, వికలాంగులు పడుతున్న ఆర్థిక ఇబ్బందులపైన, వాళ్ళకు పర్సంటేజ్ విషయం కానివ్వండి, వాళ్లకు ఐకేపీ సంఘాలు గత ప్రభుత్వాలు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వికలాంగులకు ఐకేపీ సంఘాలు సజావుగా నడిచేవి. గత ప్రభుత్వం కారణంగా ఐకేపీ సంఘాలు అంటే వికలాంగులకు వచ్చే ఆ వికలాంగులకు తోటుపాటు ఉండే I IKP సంఘాలు లేకుండా గత ప్రభుత్వం చేసింది. అలాంటి ఐకేపీ సంఘాలను పునరుద్ధరించాలని చెప్పి ఇక్కడ గౌరవపూర్వమైన కలెక్టర్ గారికి ఈ వికలాంగుల బృందం ఇక్కడ ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదులో ప్రతి ఒక్కరి సమస్యలు ఈ ఇక్కడ నుంచి ప్రతి ఒక్క వికలాంగులు ప్రతి ఒక్క సమస్యల మీద పోరాడినట్లయితే ప్రతి ప్రభుత్వాల నుంచి మాకు ప్రభుత్వాలతోటి కానీ ప్రతి ఒక్క ఇప్పుడు సకలాంగులకు ఎన్నో రకాలుగా ఉపాధి కానీ ఉపాధి కల్పన కల్పిస్తున్నారు. ఇలా ప్రభుత్వానికి వికలాంగులు కనిపిస్తలేరా అంటే ఒక సకలాంగుడు ప్రతి ఒక్క సమస్య పైన వృద్ధారించే వికలాంగులను సుఖ ఈ ప్రభుత్వాలు గుర్తించి ప్రతి ఒక్క సంఘాలలో ఇలా స్థానిక సంస్థలలో కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క సంస్థలలో కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం జరుగుతున్నాం. జై వికలాంగ్!